నేను ఒకటే హెచ్చరిస్తున్నా, 24 గంటల లోపు కనుక మీరు అనుకుంటున్నారు కేవలం దాడులు చేసిన వాళ్ళు మాత్రమే, వాడు ముఖ్యమంత్రి కార్యాలయానికి సంబంధం ఉందా, వాడు లేకపోతే రాజకీయ పార్టీలకు సంబంధం ఉందా, వాడు ఇంకా నీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు సంబంధం ఉందా, ఎవడు ఉన్నా, దీని వెనుక ఎవడున్నా కూడా, ఎంత పొజిషన్లో ఉన్నా కూడా వీళ్ళ భరతం పట్టడానికి మాత్రమే ఉన్నది భారతీయ జనతా పార్టీ తప్ప వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ప్రజలకి, ఇక్కడున్న ప్రజలు వాళ్ళు అమాయకులని, వాళ్ళు చెట్టుకొకరు పుట్టకొకరు ఉంటారని, వాళ్ళు మిమ్మల్ని ఎదిరించలేరని, వాళ్లకు ఈ సత్తా లేదని చెప్పి మీరు అనుకుంటా ఉన్నారు. సత్తా వాళ్లకు లేకపోవచ్చు, సత్తా కలిగించేది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, పార్టీ కలిగిస్తుంది. ఇవాళ నేను డీజీపీ గారికి ఒకటే అడుగుతున్నా, ఇలా సిపి మహంత్ గారికి అడుగుతా ఉన్నా, నీ మేడ్చల్ కలెక్టర్ గారికి అడుగుతున్నా, మీరు గనక 24 గంటల్లో అసలు ఈ గుండాల వెనుక ఉన్నోడెవడు, వాడికి ఫీడింగ్ చేస్తున్నాడెవడు, ఈ పైరవి చేస్తున్నాడెవడు, దీని కారకుడెవడు, వాని మీద గనక హత్యాయత్నం, ఇలా మొత్తం హాస్పిటల్లో ఉన్నారు వాళ్ళంతా కూడా, ఒకడు అపస్మారక స్థితిలో ఉన్నాడు, వాళ్ళు ఎట్లా కొట్టిండ్రో మొత్తం విజువల్స్ వచ్చినాయి, అవన్నిటిని మీకు పంపిస్తా. మీరు గనక దీని కారకుడైన వాని మీద కేసులు పెట్టకపోతే, వాడిని జైల్లో పెట్టకపోతే, వాడిని ఇక్కడ రాకుండా నిలువరించకపోతే, ఆ నిలువరించే ప్రయత్నం చట్టాన్ని గనక మీరు అమలు చేయకపోతే, ప్రజలు రక్షించకపోతే, ఆ ప్రజలు రక్షించే బాధ్యత భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మేము తీసుకుంటాం.